జై RCM. నేను BEJJENKI SRINIVAS. ఈరోజు ఉదయం టీసీ సార్ మీటింగ్లో కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచుతాను. అలాగే మనం ఒక ప్రోడక్ట్ గురించి డిస్కస్ చేయాలనుకున్నాం, అది న్యూట్రీచార్జ్ వ్యూ. దానికంటే ముందు ఈరోజు మనకు టీసీ సార్ మాట్లాడిన కొన్ని మాటల్ని మీకు చెప్తాను. అయితే మార్నింగ్ మన కోసం ఏం చేయాలి అనే విషయాన్ని దీనికంటే ముందు డిస్కస్ చేసినప్పుడు, మార్నింగ్ మన కోసం మనం వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ అది చేయాలి. తర్వాత మనం మన హద్దుల్లో ఉండాలి. హద్దుల్లో అంటే మన కంట్రోల్లో మనం ఉండాలి. అప్పుడు మనకు పోస్ట్ పోన్ నుండి విముక్తి లభిస్తుంది. అంటే మనం ఒక పద్ధతి ప్రకారంగా ఉంటే నవ్వును పెంచాలి అనే విషయం మీద దానికంటే ముందు డిస్కస్ జరిగింది. మరి మీరు నిన్న ఎంతసేపు నవ్వుకున్నారు అనేది ఒకసారి ఆలోచించుకొని ఈరోజు ఆ నవ్వుని కొనసాగించడానికి ప్రయత్నించండి. పాకెట్ డైరీ అనేది చాలా ఇంపార్టెంట్. పాకెట్ డైరీ అంటే ఈరోజు ఉదయం లేచి నుంచి సాయంత్రం వరకు మనం ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనే విషయం మీద పాకెట్ డైరీ అనేది, పాకెట్ డైరీ కానీ ఒక పేపర్ మీద కానీ మనం అన్ని విషయాల్ని కూడా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకోవడం ద్వారా మనకేంటంటే మన వర్క్ ఏదైతుందో పోస్ట్ పోన్ కాకుండా ఉంటుంది. సరైన సమయంలో సరైన వర్క్ని మనం కంప్లీట్ చేసుకుంటాం. మన జీవితంలో యాక్టివిటీ అనేది రావాలి. చాలా యాక్టివ్గా యాక్టివిటీని కరెక్ట్గా ఉంచుకోవాలి. అటు ఇటు చూడకుండా మనం ఒక వేలో ఒక దారిలో వెళ్ళాలి. ముఖ్యంగా ఏంటంటే ఏకాగ్రత అనేది కూడా రావాలి. ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనం ఒక ప్యాకెట్ డైరీ కానీ పేపర్ మీద కానీ మన దినచర్యల్ని ఏం చేయాలి అనేది రాసుకుంటే, ఒకవేళ రాయలేని పరిస్థితిలో ఉంటే, రాయడం రాకపోతే ఎవరైనా మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళంటే వాళ్ళతో మనం రాయించుకొని దాన్ని ఫాలో కావాలి. RCM ఇంత పెద్ద వ్యవస్థగా రూపాంతరం చెందింది 24 సంవత్సరాలలో అంటే దీనికి ముఖ్యమైన కారణం పాకెట్ డైరీ. అంటే టీసీ సార్ పాకెట్ డైరీని మెయింటైన్ చేసేవారు. ఆ దినచర్యలో మనం ఏం చేయాలి అనే విషయాన్ని సార్ దాని డైరీలో నోట్ చేసుకునేవారు. అందుకే ఇంత పెద్దగా అయింది అనేది విషయాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. విజయానికి మనకు ఏవైతే సూత్రాల్ని పాటించాలో వాటిని మనం పాటించడానికి ఒకటి అలారం డైరీ అనేది, అంటే ఒక అలారం అన్నట్టు మనం ఏ పనులు చేస్తే మనం సక్సెస్ అవుతాం, విజయం సాధిస్తాం. విజయానికి ఒక అలారం డైరీ అనేది పెట్టుకోవాలి. విజయ బాటలో వెళ్ళడానికి ఏమేమి కావాలనేది వాటిని పెట్టుకోవాలి.
మేనేజ్మెంట్ అండ్ అకౌంటబిలిటీ అంటే మేనేజ్మెంట్ చేయడం కానీ, అకౌంటబిలిటీగా ఉండడం కానీ, ఇవన్నీ టీసీ సార్ ఏమి చెప్పారంటే, నాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టే, ఆ పరమాత్ముడు నాకు ఏవైతే ఈ అకౌంటబిలిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ని ఇచ్చాడు కాబట్టే నేను ఇంతవరకు ఈ విధంగా ఈ ఆర్సిఎం ఇంత పెద్దగా విస్తరించింది. అలాగే పూర్తిగా మార్పు తీసుకురావాలి. మనం పూర్తిగా మార్పు తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండండి అనే విషయాన్ని మనకు మాట్లాడడం జరిగింది. అలాగే మనకు ముఖ్యంగా ఈరోజు టాపిక్ ఏంటంటే మనం కంటి చూపు గురించి, కంటి చూపు మెరుగుపరుచుకోవడానికి మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే దాని మీద మనం ఈరోజు తెలుసుకోవాలని అనుకున్నాం. అయితే ముఖ్యంగా మనకు నిద్ర అనేది కూడా మనకు చాలా అవసరం. కంటి చూపును జాగ్రత్తగా ఉంచుకోవాలంటే మనకు నిద్ర అనేది కూడా చాలా అవసరం. కానీ మనం నిద్రపోకపోవడానికి కారణాలు ఏంటంటే, మనం నిద్రపోకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఈ మొబైల్ ఫోన్ కానివ్వండి, లేదా మనకు మొబైల్ ఫోన్ మనకు చాలా ఇబ్బందికరంగా మారిపోయింది మన కళ్ళు చూపుని మనం పాడు చేసుకోవడానికి. అలాగే లైట్, రాత్రులలో లైట్ కళ్ళ మీద పడడం కానీ దానికి కూడా ఉంది. అలాగే మనకు పోషక విలువలు కూడా సరిగా అందకపోవడం వల్ల కూడా మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మనం మరి కంటి చూపుని మెరుగుపరుచుకోవాలంటే యాక్చువల్గా మనకు కావాల్సింది ఏంది? Vitamin A, vitamin C, vitamin D. అలాగే దీంతో పాటుగా మనకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది అవసరం. తర్వాత ల్యూటిన్, జియాజాంతిన్ అనేటివి కూడా మన కంటి చూపు కొరకు చాలా అవసరం. అయితే ముఖ్యంగా విటమిన్ ఏ అనేది మనకు ఆకుకూరల్లో దొరుకుతుంది. కంటి చూపును చెక్ చేస్తే ఇవన్నీ డెఫిషియన్సీ అనేది మనకు కనిపిస్తుంది. మనం కంటి చూపుకు ఏదైనా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు యాక్చువల్గా ఏంటంటే మనకు కొన్ని విటమిన్స్ లోపం అవి రాసి ఇవ్వడం కానీ, లేకపోతే మనకు డ్రాప్స్ కానీ రాసి ఇవ్వడం కానీ జరుగుతుంది. అయితే దీనికి యాక్చువల్గా మనం ఏదైతే ఉందో ఆ విధంగా ఈ పోషక లోపం ఏదైతుందో ఆ పోషక లోపాన్ని మనం తీర్చుకోవడానికి ఈ ఇంతకు ముందుగా మనం ఏవైతే ఆకుకూరలు కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల వచ్చింది. అంటే ముఖ్యంగా పోషకాహార లోపం వల్లనే ఇలాంటి కంటి చూపుకు సంబంధించినవి వస్తాయి. అలాగే విటమిన్ ఏ అనేది కరివేపాకు, కొత్తిమీరలో మనకు దొరుకుతుంది. అంటే ఈ ల్యూటిన్, జియాజాంతిన్ కూడా అందులో మనకు అవైలబిలిటీ ఉంటుంది. తోటకూర ఇవన్నీ అంటే ఏదైనా కానీ వేడి చేయకుండా ఉండే దాంట్లోనే మనకు ఇవి దొరుకుతుంటాయి. ముఖ్యంగా జామకాయలో కూడా విటమిన్ సి దొరుకుతుంది. విటమిన్ ఈ కూడా అవసరం కళ్ళకు. బాదాం, పొద్దుతిరుగుడు పప్పులు కూడా మనకు చాలా ఉపయోగంలో ఉంటుంది. ముఖ్యంగా విటమిన్ డి 80% లోపం వల్లనే, అంటే డి విటమిన్ లోపం వల్లనే పిల్లల్లో మనకు ఈ యొక్క కంటి చూపుకు సంబంధించిన ఇబ్బందులు కనిపిస్తుంటాయి. అలాగే 80% పిల్లల్లో కూడా ఈ డి విటమిన్ లోపం అనేది ఉంటుంది. అవిసె గింజలు, సబ్జా గింజలులో కూడా మనకు ఈ యొక్క కొంతవరకు దీనికి సంబంధించి దొరికే అవకాశాలు ఉంటాయి. అలాగే మనకు ఆర్సిఎంలో న్యూట్రీచార్జ్ వ్యూ అనే క్యాప్సూల్ ఫామ్లో మనకు ఉంది. ఇది మీకు కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనం మన హెల్త్కు సంబంధించినవి మనకు ముందుకు వెళ్తూ ఇక్కడ న్యూట్రీచార్జ్ వ్యూ అనేది కూడా చాలా మనకు చాలా ఉపయోగకరమైంది. అంటే ఇందులో ఏదైతే మనకు కావాల్సింది ల్యూటిన్, జియాజాంతిన్ ఏదైతే ఉందో ఈ యొక్క న్యూట్రీచార్జ్లో ఉంది. ఇది clinically researched dosage of 20 mg lutein and 4 mg zeaxanthin అనేది ఇందులో మనకు అవైలబిలిటీ ఉంది. Contains powerful antioxidants like beta carotene and vitamin E. మనం ఇంతకుముందు చెప్పిన విటమిన్ ఈ కూడా ఇందులో ఉంది. Natural and most bioavailable form of lutein in zeaxanthin and vitamin E. అంటే న్యాచురల్గా మనకు ఇందులో అవైలబిలిటీ ఉంది. Cranberry flavours encapsulated in a plant based shell. Patented technology from USA, 100% plant based అన్నారు. ఈ విధంగా మనకి యొక్క న్యూట్రీ చార్జ్ వ్యూలో ఉంది. ఈ న్యూట్రీ చార్జ్ వ్యూ వల్ల ఇవ్వడం వల్ల మనకు కంటి చూపు మంచిగా మెరుగవుతుంది. దీన్ని ఎవరెవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ దీని యొక్క విషయాలు తెలుసు. Herbal nutrition build, maintain and enhance immunity. Okay, అయితే ఇది నెక్స్ట్, ఇది వేరే ప్రోడక్ట్కు సంబంధించి. అయితే ఈ న్యూట్రీ చార్జ్కు సంబంధించి ఏదైతే ఉందో మనం ఇప్పుడు మీరు వ్యూ చూసారు. మీరు ఈ వ్యూని మీరు డైరెక్ట్గా ఎవరికి కళ్ళకు ప్రాబ్లం ఉందంటే వ్యూ ఇవ్వడం అలాంటిది మనం చేయకూడదు. ఎందుకంటే చేయడం వల్ల ఏం ప్రాబ్లం లేదు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఆర్సీఎంలో ఫస్ట్ ఎవరినైనా మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆర్సీఎం హెల్త్ గార్డ్ ఆయిల్ ద్వారానే మనం ఇంట్రడ్యూస్ చేయాలి. అది యూజ్ చేసిన తర్వాతనే మన దగ్గర ఉండే సప్లిమెంట్స్ని వాళ్ళకి రికమెండ్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి. న్యూట్రీచార్జ్ వ్యూ అనేది నేను కూడా యూజ్ చేస్తుంటాను. కాబట్టి మీలో ఎవరైనా కానీ న్యూట్రీచార్జ్ వ్యూని ఒకవేళ మీరు వాడుతున్నారా, ఒకవేళ వాడుతున్నట్టయితే మీకు ఏమైనా దానికి సంబంధించి మీకు ఏమైనా రిజల్ట్స్ వచ్చినాయి ఉన్నాయా అనే విషయాన్ని మీరు ఒకసారి వీలున్న వాళ్ళు చెప్పండి. న్యూట్రీచార్జ్ వ్యూ వాడేవాళ్ళు అన్మ్యూట్ చేసుకుని చెప్పండి. ఎస్పి నాయుడు, న్యూట్రీచార్జ్ వ్యూ మీరు ఏమైనా వాడారా?
వ్యూ సార్ నేను కంటిన్యూగా యూజ్ చేయట్లేదు. అదంటే మామూలుగా డే బై డే కానీ ఒక 2 డేస్కి ఒకసారి కానీ నేను వేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ గతంలో కూడా ఒక 2 బాక్స్ యూజ్ చేశాను.
అంటే కంటిన్యూ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ఎప్పుడైతే మంచిగా అనిపిస్తుందో అప్పుడు మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అనిపించినప్పుడు వాడుతూ ఉండాలి, అంతేగాని రెగ్యులర్ అవసరం లేదు.
అదే
ఓకే.
అంటే
మనకు న్యూట్రీచార్జ్ మెన్లో కూడా కళ్ళకు సంబంధించింది మనకు కొద్దిగా అవైలబిలిటీ ఉంటుంది. ల్యూటిన్ అనేది అందులో కూడా న్యూట్రీచార్జ్ మెన్లో కూడా ఉంటుంది కాబట్టి మనకు రెగ్యులర్గా మంచిగా అయిపోయిన తర్వాత అవసరం ఉండదు.
అదే అదే అంటే మ్యాన్ టాబ్లెట్ యూజ్ చేయలేనప్పుడు ఈ వ్యూ అనేది కంపల్సరీగా యూజ్ చేస్తాం.
ఓకే. అలాగే మనకు వెజ్ ఒమేగా అనేది, వెజ్ ఒమేగా అనేది కూడా ఇంకా ఒమేగా 3 కూడా మనకు కళ్ళకు అవసరం మంచిది కాబట్టి వెజ్ ఒమేగాలో కూడా కళ్ళకు సంబంధించి ఉంది కాబట్టి అది యూజ్ చేసినప్పుడు కూడా కళ్ళకు అది మంచిది.
అంటే ఇది గతంలో చాలా మంది యూజ్ చేశారు.
అదే.
మనకి ఎప్పట్లో మురళీనగర్లో ఉండేటప్పుడు అనిత వాళ్ళ పిఎస్ ఉన్నప్పుడు అక్కడ ఒకరిద్దరు యూజ్ చేశారు వైజాగ్లో. వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చింది మనకి. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక మినిమం ఒక 3 బాక్స్ యూజ్ చేయాలి, యూజ్ చేస్తే కంప్లీట్గా మనకి రిజల్ట్ అనేది చాలా మంచిగా వస్తుందని అప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది. మనకి మీటింగ్ని కూడా వాళ్ళు ఒకసారి చెప్పారు.
ఓకే.
జస్ట్ మనకి ఏంటంటే కోవిడ్ ముందు అన్నమాట, 19లో ఎప్పుడో. కానీ మనకి ఏంటంటే కళ్ళల్లో చాలా మందికి కళ్ళ మంటలు వస్తుంటాయి, అదే రకంగా త్వరగా వస్తుంటుంది కంట్లో. అవి ఇవన్నీ కూడా మనకి కంట్రోల్ అవుతాయి. మనకి ఎప్పుడైతే మనకి కంట్రోల్ అయ్యో మనకి తెలుస్తుంది అంటే ఇది పనిచేస్తుంది అనే విషయం మనం గమనించవచ్చు.
అంటే
ఎందువల్లంటే ఇది మంచి రిజల్ట్స్ వస్తుంది.
Best product.
మంచి క్వాలిటీ వ్యూ అనేది.
కళ్ళకు సంబంధించి ఒకవేళ ఏమైనా ప్రాబ్లం లేకున్నా కూడా వాడుకోవచ్చు. వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో మన కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది.
అదే అదే అదే
ఇది న్యూట్రిచార్జ్ వ్యూ ఎవరు వాడాలంటే ఎవరైతే మొబైల్ యూజ్ చేస్తున్నారో, ఒక 2 గంటలు, 24 గంటల్లో ఒక 2 గంటలు మొబైల్ యూజ్ చేస్తున్నారంటే వాళ్ళైతే న్యూట్రిచార్జ్ వ్యూ అనేది తప్పకుండా వాడాలి. ల్యాప్టాప్ మీద వర్క్ చేసే వాళ్ళు కానీ ఇదైతే న్యూట్రిచార్జ్ వ్యూ అనేది చాలా చాలా ఉపయోగకరమైనది, కంపల్సరీ వాడాలి. కానీ కాకపోతే ఏంటంటే ఈ న్యూట్రిచార్జ్ వ్యూని డైరెక్ట్గా ఎవరికంటే వాళ్ళకి మనం ఇవ్వద్దు. ఎందుకంటే ఫస్ట్ మనం వాళ్ళకు RCM health guard oil change చేయించాలి. ఒకవేళ చేంజ్ చేయించకుండా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు వేరే ఆయిల్ వాడడం ద్వారా వాళ్ళకు అనారోగ్యం సమస్యలు ఏం తీరవు. కాబట్టి ఇది కూడా మనకు ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ముందు మొట్టమొదటిగా ఎవరితోనైనా కానీ మనం RCM health guard ఆయిల్ని యూజ్ చేయించాలి. ఇంకా ఎవరైనా న్యూట్రిచార్జ్ వ్యూ వాడే వాళ్ళు ఉంటే అన్మ్యూట్ అయ్యి మాట్లాడచ్చు. ఒకవేళ మీరు ఎవరైతే యూజ్ చేయట్లేదో, ఆల్రెడీ RCM health guard oil అవన్నీ యూజ్ చేస్తున్నారో మీరు తప్పకుండా ఈ యొక్క న్యూట్రిచార్జ్ వ్యూ అనేది యూజ్ చేయండి. Thank you very much. JRC.